ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారికిలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 24వ వచనము. ఇది చాలా వేగంగా జరిగే పని. మనం పిలవక ముందే ఆయన పలుకుతాడు. అంతే త్వరగా మన ప్రార్థనలకు జవాబిస్తాడు. మన అవసరాలు, మన ప్రార్థనలు ముందుగానే తెలుసుకుంటాడు. మనం వాటిని ఆయన ముందు ఉంచకముందే మనకు ఇవ్వాలని మన కోసం తన అనుగ్రహ భాగ్యాన్ని సిద్ధం చేస్తాడు. కష్టాలు మన మీదకు రాకముందే మన భద్రతకు కావలసిన జాగ్రత్తలు తీసుకుంటాడు. అవి కనుచూపు మేరలో ఉన్నప్పుడే వాటిని జయించడానికి మనలను సిద్ధపరుస్తాడు. సర్వజ్ఞాని అయిన దేవుని శ్రద్ధ అలాంటిది. ఆయన మన జీవితంలో ఎన్నోసార్లు అలా చేయడం మనకు తెలుసు. మనకేదైనా వ్యాధి కలుగుతుందని కలలో కూడా ఊహించక ముందే మనలను కాపాడడానికి అవసరమయ్యే బలమైన ఆదరణ మన దగ్గరకు చేరుతుంది. మన ప్రార్థనలకు ఇంత అద్భుతంగా జవాబులిచ్చే దేవుణ్ణి కలిగి ఉండడం ఎంత భాగ్యం. మన ధ్యానవాక్యంలోని రెండో భాగం టెలిఫోన్ను జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఆకాశంలోనూ మనం భూమి మీద ఉన్నప్పటికీ మన మాట ఆయన దగ్గరకు క్షణంలో చేరే ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మాట ఎంత వేగంగా మనలను చేరుకుంటుందో మన మాట ఆయనను అంత వేగంగా చేరుకుంటుందన్నమాట. సరైన ప్రార్థన మనం చేస్తే ఆయన చెవులలో మనం మాట్లాడినట్టే. మన కృపామయుడైన మధ్యవర్తి మన మనవులను తండ్రికి వినిపిస్తాడు. అప్పుడు ఆయన చిరునవ్వుతో వాటిని ఆలకిస్తాడు. ఎంత గొప్ప ప్రార్థన ఇది! రాజుల రాజే ప్రార్థన వినడానికి చెవినిస్తున్నాడంటే ప్రార్థనలో ఎక్కువగా గడపని వారెవరు? ఈరోజు నేను విశ్వాసంతో ప్రార్థిస్తాను. ఆయన నా ప్రార్థనలను వింటాడు అని కాదు గాని విన్నాడు అనే మనసుతో ప్రార్థిస్తాను. ఆయన నా ప్రార్థనలకు జవాబిస్తాడు అని కాదు గాని ఇప్పటికే జవాబిచ్చాడు అనే నమ్మకంతోనే ఉంటాను. పరిశుద్ధాత్ముడా, ఈ విషయంలో నాకు సహాయం చెయ్యి.